క్వారీ గోతుల్లో ప్రమాదాల నివారణకు యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపట్టాలి క్వారీ గోతుల వద్ద సీసీ కెమెరాలు లైటింగ్ హెచ్చరిక బోర్డులను ఏర్పాటు చేయాలి రెండు రోజుల క్రితం ఒక వ్యక్తి నీటిలో పడి ప్రాణాపాయం నుంచి బయటపడ్డాడు సున్నం బట్టి లేఅవుట్ను వెంటనే వెడల్పు చేయాలని జిల్లా కలెక్టర్కు వినతి పత్రం సమర్పించిన బర్రే కొండబాబు రాజమహేంద్రవరం ప్రమాదకరంగా మారిన క్వారీ కోతల్లో ప్రమాదాల నివారణకు యుద్ధ ప్రాతిపదికన రక్షణ చర్యలు చేపట్టాలని రాజమండ్రి నగరపాలక సంస్థ స్టాండింగ్ కమిటీ మాజీ చైర్మన్ పర్రె కొండబాబు కలెక్టర్ ప్రశాంతికి విజ్ఞప్తి చేశారు రెండు రోజుల క్రితం ఎలగాటి రమణ అనే వ్యక్తి ప్రమాదవశాత్తు క్వారీ నీటిలో పడిపోయాడని స్థానిక ప్రజలు చూడడంతో ప్రాణాపాయం నుంచి తప్పించుకున్నాడని ఆయన కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లారు సోమవారం బొమ్మూరు కలెక్టర్ కార్యాలయంలో ప్రజా సమస్యల పరిష్కార వేదికలో ఈ మేరకు కొండబాబు కలెక్టర్కు ఒక వినత పత్రం అందజేశారు దీనికి స్పందించిన కలెక్టర్ ప్రశాంతి మాట్లాడుతూ ప్రమాదాల నివారణకు రక్షణ చర్యలు చేపట్టాలని సంబంధిత అధికారులకు ఆదేశాలను జారీ చేశామని హామీ ఇచ్చారు అనంతరం కొండబాబు మీడియాతో మాట్లాడుతూ క్వారీ గోతులు పూడ్చాలని చాలా కాలంగా ప్రజా పోరాటాలు న్యాయ పోరాటాలు చేస్తున్నామని అన్నారు ఇటీవల ప్రాంతంలో పర్యటించిన జిల్లా కలెక్టర్ ప్రశాంతి సుబ్బారావు నగర్ సింహాచల నగర ప్రాంతాల్లోని క్వారీ గోతుల్లో ఇకపై మనుషులు పడిపోకుండా ఆ ప్రాంతంలో సీసీ కెమెరాలు హెచ్చరిక బోర్డులు రాత్రిపూట లైటింగ్ ఏర్పాటు చేయాలని సున్నంపట్టి లేఅవుట్ రోడ్డుని వెడల్పు చేయాలని అధికారులను ఆదేశించారని అయితే ఇంతవరకు అధికారులు ఎలాంటి చర్యలు చేపట్టకపోవడంతో సుబ్బారావు నగర్ క్వారీ గోతుల్లో రమణపడి ప్రాణాలు కోల్పోయేంత పరిస్థితి తెచ్చుకున్నాడని సమయానికి అక్కడ వారు చూసి అతి కష్టం మీద అతన్ని బయటకు తీసుకొచ్చారని చెప్పారు ఇప్పుడు ఆ ప్రాంతంలో కలెక్టర్ ఆదేశాలను అమలు చేయాలని డిమాండ్ చేశారు క్వారీ గోతుల్లో పడి మృతి చెందిన వారి కుటుంబాలకు నష్టపరిహారం చెల్లించాలని కోర్టు తీర్పు రాబోతుందని కొండబాబు చెప్పారు క్వారీ గోతుల నీరు వల్ల దోమలు విపరీతంగా పెరిగాయని తుప్పలు పెరగడంతో పాములు సంచరిస్తున్నాయని ఆందోళన వ్యక్తం చేశారు వీటి నివారణకు తక్షణ చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు క్వారీ గోతుల్లో ప్రమాదాల నివారణకు రక్షణ చర్యలు చేపట్టే వరకు తన పోరాటం కొనసాగుతుందని ఆయన స్పష్టం చేశారు ఈ కార్యక్రమంలో వంగూరు సత్య ారా సత్యనారాయణ గార అప్పారావు శివకోటి దావీదు ఎడ్ల ప్రసాదు దడాల శివశంకర్ తదితరులు పాల్గొన్నారు రాజమండ్రి వారి గోతుల గురించి చాలా కాలంగా ప్రజా పోరాటం చేస్తున్నాం అదేవిధంగా న్యాయ పోరాటం చేస్తున్నాం ఈ పోరాటాలకి ఇటీవల కాలంలో మన జిల్లా కలెక్టర్ గారు స్పందించి త్వరితగతిన సమస్య పరిష్కరించే విధంగా వారు చెప్పారు చాలా అభినందనీయం కానీ ఇది అయిపోయిన వెంటనే రెండు రోజుల క్రితమే ఎలగాడ రమణ అనే ఒక అతను ఆల్రెడీ వారి గోతులకి వెళ్ళిపోయి ప్రమాద వసతు పొద్దు మరి అతను ప్రమాదం ఏర్పడి సరిపోయే పరిస్థితి అని ఏదో ఒక విధంగా తన ప్రాణాపాయం నుంచి బయటపడ్డాడు ఇంకా ఎన్ని ప్రాణాలు పోవాలనేటటువంటిది ఏరియా ప్రజల ఒక ఇది మరి కలెక్టర్ మేడం గారు లైటింగ్ వేయించాలని అదే సీసీ కెమెరాలు పెట్టాలని రోడ్డు వేయాలని అదేవిధంగా చుట్టూ ఫెన్సింగ్ వేయాలని అదేవిధంగా ప్రమాదాలు జరగకుండా నివారించాలని చెప్పేసి చెప్పారు హెచ్చరిక బోర్డులు కూడా పెట్టమన్నారు వీటన్నిటికీ త్వరితగతిన పరిష్కరించాలని చెప్పేసి కలెక్టర్ గారి దగ్గరికి ఇప్పుడు వెళ్ళి కావడం జరిగింది అంచేత ఏదైతే ఇప్పుడు మేము చెప్పామో వాటికి సంబంధించి మరి తొందరగా పరిష్కరించాలని చెప్పేసి మేము కోరుతున్నాం లే లేనట్టయితే ప్రమాదాలు ఏర్పడే పరిస్థితి ఉంది మరి తొందరలో కోర్టు తీర్పు కూడా ఈ క్వారీ కోతుల గురించి తొందరలో తీర్పు కూడా అయ్యేటటువంటి అవకాశం ఉంది చనిపోయిన కుటుంబాలకు నష్టపరిహారం కూడా ఇచ్చే పరిస్థితి ఉంది అంచేత వెంటనే ఇది పరిష్కరించే విధంగా మేము సాధ్యమైనంత వరకు మా పోరాటం కొనసాగిస్తూ ఉన్నాం ఇక ముందు కూడా కొనసాగిస్తాం ఎందుకంటే చెప్పడం వేరు దాని ఇంప్లిమెంటేషన్ రావడం వేరు ఆ ఇంప్లిమెంటేషన్ వచ్చే వరకు కూడా మేము పోరాటం చేస్తామని చెప్పేసి తెలియజేస్తూ మరి ఈ రోజున మరి ఇరవై ఆరో తారీఖు ఐదో నెల రెండు వేల ఇరవై ఐదో తారీఖున మళ్ళీ గ్రీన్ అంటే ప్రజా సమస్యల పరిష్కార వేదికలో మేము ఇవ్వడం జరిగింది మరి ఇంకెంతకాలం ఇచ్చినప్పటికీ కూడా ఇలా సమాధానం ఎలా ఉంటుంది కాబట్టి మరి కమే కలెక్టర్ గారు అయితే మంచిగానే చెప్పుకున్నారు కాబట్టి కొన్ని ఆశలు మా ఏరియా ప్రజలకు కూడా పెరిగి అదేవిధంగా అక్కడ దోమలు విపరీతంగా పుట్టుకొస్తున్నాయి అదేవిధంగా పాములు ఇళ్ళలాంటి వచ్చేస్తున్నాయి మరి ఇంత ఇబ్బందులు ఎదురవుతున్నప్పటికీ కూడా నగరపాలక సంస్థ కూడా తొందరలో మరి ఆ చుట్టుపక్కల ఈ దోమల నివారణకి ఈ పాముల యొక్క బెడదన తగ్గించాలని చెప్పేసి కోరుకుంటున్నాం